Hello, welcome back to Lopamudra Embroidery. Please first time మన ఛానల్ని చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన పాత ఛానల్ అయితే డిలీట్ అయిపోయిందండి. న్యూగా నేను పాత ఛానల్ ఎంత ట్రై చేసినా రాలేదండి, అందుకనేసి న్యూగా ఛానల్ పెట్టాను. ప్లీజ్ అండి, మీ సపోర్ట్ ఉంటే నేను మరింత సబ్స్క్రైబర్స్ అవుతాననేసి హ్యాపీగా ఉన్నాను. ఓల్డ్ ఛానల్ డిలీట్ అయినప్పుడు ఎంత బాధపడ్డానంటే వన్ డే మొత్తం ఏడ్చానండి, నిజం చెప్తున్నాను. 5525 మెంబర్స్ ఉన్న ఫ్యామిలీ ఛానల్ డిలీట్ అయిపోవడం వల్ల వన్ డే మొత్తం ఏడ్చాను. మా వారు, మా బ్రదరు, మా మర్దల్ ముగ్గురు కలిసి ట్రై చేశారు ఛానల్ వస్తుందేమో అనేసి, రాలేదండి. బట్ ఆ ఛానల్ రాకపోగా న్యూ ఛానల్ నేను క్రియేట్ చేశానండి. ఎందుకంటే ఇంకా మనం బిజినెస్ చేసుకోవాలి కదా, అందుకనేసి న్యూ ఛానల్ పెట్టానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీ సపోర్ట్ చేస్తేనే కదా నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. మీ సపోర్ట్ నాకు కంపల్సరీ ఉంటుందని ఆశతో నేను న్యూ ఛానల్ పెట్టానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మొన్న షార్ట్ వీడియో పెడితే 1469 మెంబర్స్ చూసారు, కానీ సబ్స్క్రైబర్స్ ఎంతమంది తెలుసా మ్యామ్? 25 మెంబర్స్ మాత్రమే వచ్చారు మ్యామ్. చాలా బాధ అనిపించింది. అంతమంది చూసి కూడా మన ఫ్యామిలీకి సపోర్ట్ ఇవ్వలేదు అనేసి బాధేసిందండి. ప్లీజ్ సపోర్ట్ చెయ్యండి మ్యామ్. మీ సపోర్ట్ ఉంటే మరింత ముందుకు వెళ్తాననే ఆశతో నేను మళ్ళీ అనే ఛానల్ పెట్టాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. క్లాత్ వచ్చేసి హప్పట్టు మ్యామ్, బ్లౌజ్ పీస్ మీటరే ఉంటుంది. కాస్ట్ వచ్చేసి ఓన్లీ సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే 450 ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబర్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే 450 ఫ్రీ షిప్పింగ్ అండి. మెజెంతా పింక్కి green gold zari silver zari combination వస్తుంది. ఇప్పుడు చూపించింది వైన్ కలర్. బ్రౌన్ కలర్కి same green silver zari gold zari combination. కొంచెం డార్క్ కలర్స్ వస్తాయి, లైటింగ్ లైట్గా పడుతున్నాయి. బ్లూ కలర్కి pink combination, gold silver zari compulsory వస్తుంది. వైలెట్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్, రమా గ్రీన్కి pink gold zari silver zari combination. Super అండి. ఒక్కసారి ఫినిషింగ్ చూడండి, ఒక్కసారి ఫినిషింగ్ చూసి హ్యాపీగా బుక్ చేసుకోండి. బాటిల్ గ్రీన్ కలర్కి pink colour combination, mehndi green కూడా పింక్ కలర్. ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయండి, మిస్ చేసుకోకండి. క్లాత్ వచ్చేసి హాపట్టు, బ్లౌజ్ పీస్ వచ్చేసి మీటరే ఉంటుంది. కాస్ట్ వచ్చేసి నేను ఇది 480 అమ్మిన బ్లౌజ్ మీకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకుంటారో వాళ్ళకి 450 ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను మ్యామ్. నేను తక్కువ కాస్ట్తోనే ఇస్తున్నానండి. ఈ ఛానల్ బయట ఇంతవరకు ఇంకా రాలేదు.
బయట ఉన్న ఒకసారి కాస్ట్ చూసి హ్యాపీగా బుక్ చేసుకోండి. క్లాత్ ఫినిషింగ్ నీట్గా ఉంటే మీ సపోర్ట్ నాకు కావాలి అండి, మీ బ్లెస్సింగ్స్ కూడా నాకు కావాలి. పాత ఛానల్ కంటే ఇంకా ముందుకు వెళ్ళాలని మీ బ్లెస్సింగ్స్ కూడా నాకు కావాలి. బ్లెస్ చేయండి. Thank you so much all. Bye bye.